కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం డెబ్భై రెండవ శ్లోకం. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. ఓ పార్థ, జ్ఞానోదయం కలిగిన జీవాత్మ స్థితి ఎలా ఉంటుందంటే, ఒకసారి జ్ఞానోదయం కలిగిన తరువాత ఇక మళ్ళీ అది మాయలో పడదు. మరణ సమయంలో కూడా ఈ వివేకంతో స్థిరంగా ఉన్న ఇటువంటి వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది ఆ భగవంతుని దివ్యధామానికి చేరుకుంటాడు. ఈ శ్లోకంలో బ్రహ్మన్ అంటే దేవుడు మరియు బ్రాహ్మీ స్థితి అంటే భగవత్ప్రాప్తి నొందిన స్థితి అన్నమాట. జీవాత్మ అంతఃకరణ శుద్ధి సాధించిన పిదప మనం రెండవ అధ్యాయం అరవై నాలుగవ శ్లోకంలో చెప్పుకున్నట్లు భగవంతుడు తన దివ్య కృపను ప్రసాదిస్తాడు. ఆయన కృపచే దివ్య జ్ఞానాన్ని, దివ్య ఆనందాన్ని మరియు దివ్య ప్రేమని ఆ జీవాత్మకు ప్రసాదిస్తాడు. ఇవన్నీ భగవత్ప్రాప్తి సమయంలో భగవంతునిచే ప్రసాదించబడే దివ్యమైన శక్తులు. అదే సమయంలో జీవాత్మను మాయాబంధనం నుండి దేవుడు విడిపిస్తాడు. సంచిత కర్మలు నశిస్తాయి. అవిద్య అంటే భౌతిక ప్రపంచంలో గడిపిన అనంత జన్మలలో నుండి లోపాలున్న అజ్ఞానం పోగొట్టబడుతుంది. భౌతిక ప్రకృతి అంటే త్రిగుణముల యొక్క ప్రభావం అంతరించిపోతుంది. భౌతిక అస్తిత్వంలో ఉన్న త్రిదోషములు ముగుస్తాయి. పంచక్లేశములు అంటే ప్రాపంచిక బుద్ధి యొక్క ఐదు దోషాలు నశిస్తాయి. పంచకోశములు భస్మమవుతాయి. ఆ సమయం నుండి జీవాత్మ శాశ్వతంగా మాయాబంధనం నుండి స్వేచ్ఛని పొందుతుంది. ఎప్పుడైతే జీవాత్మ ఈ భగవత్ప్రాప్తి దశ సాధిస్తుందో అది జీవన్ముక్తి అనబడుతుంది. అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడే ముక్తి సాధించినట్లన్నమాట. తరువాత మరణ సమయంలో ముక్త జీవాత్మ అంతిమంగా తన భౌతిక శరీరాన్ని త్యజించి అంటే వదిలేసి భగవంతుని పరమపదాన్ని చేరుకుంటుంది. ఋగ్వేదంలో ఇలా చెప్పబడింది, ఒకసారి జీవాత్మ భగవంతుని చేరిన తరువాత అది ఎల్లప్పుడూ భగవంతునితోనే కూడి ఉంటుంది. ఆ తరువాత అజ్ఞానపు మాయ జీవాత్మను ఎప్పటికీ ఎన్నటికీ వశము చేసుకోలేదు. మాయ నుండి శాశ్వతమైన ముక్తి కలిగిన స్థితి నిర్వాణం, మోక్షం అని అంటారు. ఫలితంగా ముక్తి అనేది భగవత్ప్రాప్తి ద్వారా సహజంగానే వచ్చే పరిణామం. జై శ్రీకృష్ణ.